దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వాక్యము చదువుకుందాం. మరి వాక్యము ఈ విధంగా సెలవిస్తూ ఉంది. మనము ఏది చేసినా కూడా, మాట మాట్లాడినా, క్రియ చేసినా కూడా ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సమస్తము దేవుని పేరిట చేయాలి అంట. హల్లెలూయా. దేవుని పరిచర్య విషయంలోనే కానీ, నీ సహోదరులకి సహాయము చేసే విషయంలో కానీ, దేవుడికి ఇచ్చే విషయంలో కానీ, ఏ విషయంలోనైనా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నీవు హృదయపూర్వకముగా చేయాలి అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈరోజు నీవు చేయవలసిన ప్రతిదీ కూడా దేవుడు కృప వలన ఉన్నది అని గ్రహించుకొని ఉండాలి అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు.